Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మనం ఎగ్జాక్ట్ బేకరీ స్టైల్లో బటర్ కుకీస్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో అన్నది తెలుసుకుందాం. టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా బేకరీ స్టైల్కి ఏ మాత్రం తీసిపోవండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. వీటిని మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. The best bakery style butter కుకీస్ని ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకుంటారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బటర్ వేసి బీటర్ని హై స్పీడ్లో అడ్జస్ట్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ బీటర్ అవైలబుల్లో లేకపోతే విస్కర్తో కానీ స్పాచులాతో కానీ ఇలా బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసేసుకొని ఇందులోనే హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసి మళ్ళీ బాగా పంచదార అంతా కరిగేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇలా బాగా పంచదార అంతా కరిగిపోయేలా బీట్ చేసేసుకొని రెండు కప్పుల మైదాని స్ట్రైనర్లో వేసి జల్లించేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇవన్నీ కలిసే విధంగా బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్ పిండిలాగా బీట్ చేసేసుకొని ఇప్పుడు చపాతీ పీట పైన పొడి పిండిని చల్లుకొని చూపించిన విధంగా పిండిని రోల్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా సిలిండ్రికల్ షేప్లో రోల్ చేసేసుకొని ఒక ట్రాన్స్పరెంట్ పేపర్ కానీ ఒక ట్రాన్స్పరెంట్ కవర్ కానీ సిల్వర్ ఫాయిల్ ఒక ట్రాన్స్పరెంట్ పేపర్ కానీ సిల్వర్ ఫాయిల్ కానీ తీసుకొని చూపించిన విధంగా రోల్ చేసేసుకోవాలి. ఈ విధంగా టైట్గా రోల్ చేసి కవర్ చేసేసుకొని థర్టీ మినిట్స్ పాటు రిఫ్రిజిరేటర్లో ఉంచాలి. ఇలా అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల పర్ఫెక్ట్గా సెట్ అయ్యి బిస్కెట్ స్మూత్గా వస్తాయి. కరెక్ట్గా ఒక అరగంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూస్తే ఈ విధంగా సెట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని చూపించిన విధంగా ఈక్వల్ సైజులో బిస్కెట్స్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన బిస్కెట్స్ని బేకింగ్ ట్రేలో బటర్ పేపర్ని అరేంజ్ చేసి అందులో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కాస్త స్పేస్ ఇచ్చి దూరం దూరంగానే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రేని ఓవెన్లో పెట్టి వన్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్లో పన్నెండు నుంచి పదహైదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. మన ఓవెన్ కెపాసిటీని బట్టి మనకైతే ఫిఫ్టీన్ మినిట్స్లో పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి. చూడండి, చూడండి, బిస్కెట్స్ బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో మీకే అర్థమవుతుంది. నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోయేంత రుచిగా ఉన్నాయండి. ఒక్కసారి ఇలా మీరు ఇంట్లో బిస్కెట్స్ని ట్రై చేశారంటే ఇంకా ఎప్పుడు కూడా బయట నుంచి బిస్కెట్స్ని తీసుకురారు. అంత టేస్టీగా చాలా బాగా చేసేసుకుంటారు. ఇలా తయారు చేసుకున్న బిస్కెట్స్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని రోజు మీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఎన్ని రోజులైనా కూడా ఇంతే క్రిస్పీగా ఉంటాయండి. వీటిని తిని చూస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. టీ టైంలో టీలో నంజుకు తినడానికైతే the best option అవుతాయి. ఓసారి మీరు తప్పకుండా మా కొలతలతో టిప్స్తో పాటిస్తూ ట్రై చేయండి. ఖచ్చితంగా పర్ఫెక్ట్ బిస్కెట్స్ని ఇంట్లోనే చేసేస్తారు. అంత సింపుల్ రెసిపీ అండి. మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.